ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇవాళ శ్రీ లలితా సహస్రనామ పూర్వపీఠికలో ఆరవ శ్లోకం నేర్చుకుందామా? హోమఖండే త్వయా ప్రోక్తః హోమద్రవ్యవిధిక్రమః చక్రరాజస్య విద్యాయాః శ్రీదేవ్యా దేశికాన్మనోః. హోమఖండే హోమఖండమునందు హోమద్రవ్య విధిక్రమః అంటే అసలు హోమములు ఎన్ని రకాలు, వాటి వివరణ, వాటిలో వాడవలసిన హోమద్రవ్యములు ఏమిటి, అవి ఎంత పరిమాణంలో అంటే ఎంత మెజర్మెంట్లో వాడాలి, ఏ వరుసలో వాడాలి, ఏ ఏ హోమాలకు ఏ ఏ హోమద్రవ్యాలు వాడాలి, ఈ వివరాలన్నీ కూడా బ్రహ్మాండ పురాణంలోని హోమఖండంలో చెప్పబడ్డాయి. అలానే శ్రీదేవ్యాః చక్రరాజస్య విద్యాయాః అంటే శ్రీచక్రంలో బిందువు మొదలుకొని నవావరణముల గురించి, అమ్మవారి గురించి, ఆవిడ షోడశి పంచదశి విద్యల గురించి నా గురువైన మీ వలన చెప్పబడింది అని అగస్త్యుల వారు హయగ్రీవ స్వామికి విన్నవించుకుంటూ గుర్తు చేసుకుంటున్నారన్నమాట. ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని గమనించాలి. ఈ శ్లోకంలో మొదటి సగం చూస్తే హోమఖండే త్వయా ప్రోక్తః హోమద్రవ్య విధిక్రమః అనుంది. అంటే హోమఖండంలో మీ చేత హోమద్రవ్యముల వివరణ చెప్పబడింది అన్నదానికి సంపూర్ణంగా మనకి అర్థం వచ్చేసింది. అదే రెండో భాగాన్ని చూస్తే శ్రీదేవ్యాః చక్రరాజస్య విద్యాయాః మనోహ అంటే శ్రీ లలితాదేవి యొక్క చక్రరాజ విద్య, దాని యొక్క మంత్రములు దేశికాత్ గురువైన మీ వలన అని మరక్కడ సగంలో ఆగిపోయింది. అది ఏ ఖండంలో చెప్పుకొచ్చారు, ఎలా వర్ణించారు అనేది మనకిక్కడ చెప్పబడలేదు. మరి ఎక్కడ తెలుస్తుంది? అది తెలుసుకోవడం కోసం మనం ఏడవ శ్లోకాన్ని నేర్చుకోవాలన్నమాట. అయితే మరి ఇక్కడితో ఆరో శ్లోకం వివరణ పూర్తయింది కదా. ఒక్కసారి మనం ఇంతకు ముందు నేర్చుకున్న ఐదవ శ్లోకాన్ని చూసుకుందాం. మహాయాగక్రమశ్చైవ పూజాఖండే ప్రకీర్తితాః పురశ్చరణఖండే తు జపలక్షణమీరితం. అందరూ మంచిగా సాధన చేస్తున్నారు అని అనుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసారి ఏడవ శ్లోకాన్ని తెలుసుకుందాం.